నమస్కారం. ఈరోజు మా మనుమరాలి యొక్క అక్షరాభ్యాసం గురించి బాసర సరస్వతి మాత దగ్గరికి రావడం జరిగింది. అక్కడ దర్శనం చేసుకుని ఆ వాసవి రెస్టారెంట్లో చక్కని శుభ్రమైన పలహారం స్వీకరించి వెళ్తుంటే ఇక్కడ అద్భుతమైన ఆశ్రమం కనిపించింది. అదే స్వామి గారిని ఇప్పుడే దర్శించడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు గంగా హారతి మనం కాశీలో చూస్తాం కదా, గోదావరి హారతి, నిత్య హారతి ప్రతిరోజు క్రమం తప్పకుండా, అది కరోనా కానీ కర్ఫ్యూ కానీ 100%గా జరుగుతున్న ఏకైక మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉందంటే కేవలం స్వామీజీ ద్వారా జరుగుతుంది. మీరు ఎప్పుడు బాసర వచ్చినా వెళ్తున్నప్పుడు మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది, వస్తున్నప్పుడు మీరు రైట్ సైడ్లో కనిపిస్తుంది. మీరు ఆ దర్శనం అయిన తర్వాత ఇక్కడ స్వామీజీని తీసుకొచ్చి స్వామీజీని సందర్శించి దర్శించి మీ పిల్లల యొక్క నాలుక పైన బీజాక్షరాలు రాస్తారు స్వామీజీ. అది రాయించుకొని వెళ్ళండి. మన ధర్మాన్ని కాపాడే స్వామీజీలు కొంతమంది ఉన్నారు, దాంట్లో ఎంతోమంది ఉన్న హిందూ ధర్మం కాపాడే వాళ్ళం కాబట్టి అటువంటి వాళ్ళ గురించి మనం పనిచేయాలి, ప్రమోట్ చేయాలి. వారి ఛానల్ కూడా చాలా అద్భుతమైన ఛానల్ ఉంది, SVBP.
SVBP. Shri Veda Bharati ఇది శ్రీ వేద భారతి పీఠం.
ఉంది కదా తిరుపతి, శ్రీ వేద భారతి పీఠం అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన వేదాలు నేర్చుకోండి ఉచితంగా అండి, డబ్బులు లేవు, ఇది ఉచితంగా నేర్చుకోండి. వందే మాతరం, భారత్ మాతాకి జై.
కరెక్ట్గా చెప్పారు.
నాలుగు చాపు అంతే అయిపోయింది, అయిపోయింది.
దివ్యానామ్యాः జస్వికానామ్యాः మిథునగోత్రోద్భవస్య ఐశ్వర్య.
మిథున గోత్రం శ్వేతాంబ